ముందుగా ఒక చిన్న బౌల్లో నిమ్మరసం, ఎండుమిరపకాయ ముక్క చెక్క, తేనె ఈ మూడు కలిపేస్తాం. సాలెడ్కి కారం కారంగా తీపి తీపిగా చాలా బాగుంటుంది అనమాట. అట్లా కలిపి పక్కన ఉంచుకుంటాం. మరిగిన వేడి నీళ్ళల్లో పాలకూర తురుమేసేసి ఒకసారి నీళ్ళని వార్చేస్తే పాలకూరలో పచ్చిపోతుంది అనమాట సాలెడ్కి. మరొక బౌల్లో క్యారెట్ చీలికలు, క్యాప్సికమ్ చీలికలు, క్యాబేజీ చీలికలు ఈ మూడుటిని అట్లా బాగా కలిపేసి నిమ్మరసం, తేనె, ఎండుమిరపకాయ ముక్క చెక్క వేసిన రసం, పుదీనా గ్రీన్ చట్నీ మంచి టేస్ట్ కోసం పైన పాలకూర వేసేసి వీటన్నిటిని కలిపేస్తాం పూర్తిగా. కీరా దోసకాయ తీసుకుని చివర్లు కట్ చేసి అందులో సగంగా కోసేసి రెండు ముక్కలుగా కీరా దోసకాయ చేసేసి ఒక ముక్కకి ఒక 6 చీలికలు వచ్చే విధంగా అట్లా కట్ చేయాలి. అడుక్కంటూ కట్ చేయకూడదు, పైన అట్లా కట్ చేయాలి. చీలికల మధ్యలో ఎండుమిరపకాయ, తేనె, నిమ్మరసం కలిపిన రసం పోసేస్తే కారం కారంగా తీతీగా అట్లా బాగుంటుంది. ఆ కీరా దోసకాయ చీలికల మధ్యలో సాలడ్ని అట్లా పెట్టేసేస్తాం. ఈ రకంగా కాంబినేషన్లో చేసి చూపిస్తున్నాం.